మకర సంక్రాంతి రోజు ఇంటిని ఎవరైతే శుభ్రంగా ఉంచుకుంటారో వారికి అలక్ష్మి ఉండదు. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ రోజు ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుని ఇంటి బయట ముగ్గులతో, ముఖ్యంగా కనుమ సమయానికైతే రథం ముగ్గు వంటి ముగ్గులు వేయాలి. అలా ముగ్గులతో అలంకరించిన ఇంటికి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుందని శాస్త్రాలు పెద్దలు తెలియజేశారు. అలా ఇంటిని ఈరోజు శుభ్రంగా ఉంచుకోవడం, బొమ్మల కొలువులు వంటివి పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మకర సంక్రాంతి రోజు చేయాలి. అలాగే మన యొక్క పెద్దల యొక్క సూక్ష్మ దృష్టి ఎంత ఉంటుందో ఒకసారి మనం గమనించినట్లయితే మన ఇంటిలో అనారోగ్య సమస్యలు ఏర్పడడానికి అనేక కారణాలు ఉంటాయి. ముఖ్యంగా మన ఆహార వ్యవహారాలు కావచ్చు, మనం ఎదుటి వారితో ప్రవర్తించేటువంటి విషయాలు కావచ్చు, మనకు ఉండేటువంటి భోగభాగ్యాలు కావచ్చు, దీనితో పాటు దిష్టి దోషములు కూడా కావచ్చు. ఇవన్నీ కూడా అనారోగ్యం ఏర్పడడానికి కారణాలు కావచ్చని మన పెద్దలు తెలుసుకున్నారు. అటువంటి ఈ అనారోగ్యాలు మనకి రాకుండా ఉండాలంటే మకర సంక్రాంతి రోజు ఏమి ఆచరించాలి అంటే సూర్యనారాయణమూర్తిని పూజించమని చెప్పారు. అందువల్ల సూర్యారాధన మకర సంక్రాంతి రోజు చేసినటువంటి వారికి, సూర్యకిరణాల యొక్క స్పర్శ పొందినటువంటి వారికి అనారోగ్య సమస్య తొలగిపోతుంది. అందుకనే విటమిన్ D3 వంటివన్నీ కూడా మనకి ఉత్తరాయణంలో ప్రత్యేకంగా ఎక్కువ మనకి లభిస్తాయని శాస్త్రాలు తెలియజేశాయి. అందుకనే ఈ సమయంలో సూర్యారాధన అంత పవిత్రమైంది. ఇంకా దిష్టి దోషాలు సంక్రాంతి సమయంలో ఎలా తొలగుతాయి అంటే భోగి మకర సంక్రాంతి సమయంలో ముఖ్యంగా సంక్రాంతికి ముందు రోజు భోగి రోజు పిల్లలకి వాళ్ళకి భోగి పళ్ళు పోస్తారు. అయితే రేగి పళ్ళని తీసుకొచ్చి పోయడం అనేది ఉంది. రేగి పళ్ళు ఎందుకంటే ఈ సమయంలో రేగి పళ్ళు వస్తే రేగి పళ్ళు సూర్యకాంతి, విటమిన్ డి అనేవి ఎక్కువ ఉంటాయని శాస్త్రాలు తెలియజేశాయి. అటువంటి రేగి పళ్ళు శిరస్సు మించి పడడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగుతాయని, దిష్టి దోషాలు, నరదిష్టికి సంబంధించినటువంటి దోషాలు తొలగి పిల్లలు ఆరోగ్యవంతులు అవుతాయని మన యొక్క పెద్దలు తెలియజేసినటువంటి అంశం. ఇలా ఆహ్లాదకరంగా వారిని కూడా ఉత్సాహపరుస్తూ ఆరోగ్యకరమైనటువంటి అనేక విషయాలని పాటిస్తూ ఈ పండగలు ఆచరించమని మన యొక్క పెద్దలు పూర్వీకులు మనకు అందించినటువంటి గొప్ప విషయాలు ఈ మకర సంక్రాంతితో ముడిపడి ఉండడం చేత మకర సంక్రాంతి చాలా ప్రత్యేకమైనది, విశేషమైనది. ఇలా మకర సంక్రాంతి రోజు ఎవరైతే భోగి పళ్ళు పోస్తారో వారి ఇంట్లో దిష్టి దోషాలు తొలగి ఆ దిష్టికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు తొలగుతాయి.